ప్రతి ఒక్కరూ గుడ్డ సంచులు కానీ గాలి చంద్రబాబు కనపడండి. పీటీ గారు, పీటీ మాస్టర్.
ముందుకు తీసుకురావాలి. నెక్స్ట్ ఆసనం వృక్షాసనం. వృక్షాసనం అంటే చెట్టు మాదిరి నిలబడటం, చెట్టు కొమ్మలతో.
వెనక్కి చేతులు వెనక్కి లెగ్స్ బ్యాలెన్స్ చేస్తూ చేతులు పైకి తీసుకోవాలి. బాడీ ఎంతసేపు నిలబడగలిగితే అంత ఎక్సర్సైజ్ బాగా చేసినట్టు. మినిమం ఒక అమ్మాయి బాగా నీట్గా సౌండ్ లేకుండా శబ్దం నిశ్శబ్దంతో చేయాలి. యోగా అనేది నిశ్శబ్దంతో చేయాలి. రిలాక్స్. మళ్ళీ చెయ్యి వెనక, ఒక చెయ్యి వెనక రావాలా? ఎడమ చేతికి కుడి చెయ్యి ఎడమ కాలుకి, ఒక చెయ్యి పైకి రావాలి. రిలాక్స్. అదేవిధంగా ఎడమ వైపు చేయండి. అదే విధంగా ఎడమ వైపుకి కాళ్ళను కాళ్ళతో లాక్ చేసుకొని ముందు మన కాళ్ళను ముందు వైపుకు లాక్కుంటూ పక్కలకు ప్రెస్ చేయాలండి. లాగాలి. కాళ్ళను చేతులతో పట్టుకొని లోపలికి తీసుకోవాలి, లాగాలి. ముందుకు లాక్కొని మన ప్రయత్నించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ యోగా దినోత్సవ, అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మనము గత నెల రోజులుగా యోగాంధ్రలో భాగంగా ప్రతిరోజు కూడా వేరియస్ లెవెల్స్లో, మండల్ కానీ సెక్రటేరియట్లో కానీ అన్ని లెవెల్స్లో కూడా మనము యోగాంధ్రని సెలబ్రేట్, యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టాము. యోగా అనేది భారతదేశానికి పుట్టినిల్లు. మన భారతదేశం నుంచి యోగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు కూడా వ్యాపించింది. యోగా ఫిజికల్ ఫిట్నెస్కే కాదు, మెంటల్ ఫిట్నెస్ కూడా యోగా అనేది చాలా ఉపయోగపరిస్తుంది. యోగా వల్ల అన్ని శారీరక రుగ్మతలు కూడా దూరం అవుతాయి. ప్రతిరోజు మనం యోగా ప్రాక్టీస్ చేస్తే మనము ఎక్కడికి హాస్పిటల్స్ కానీ ఎటువంటి అనారోగ్య బారిన కూడా పడకుండా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యోగాని తమ దినచర్యలో భాగంగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. ఈ నెల రోజుల్లోనే కాదు, మనము మన జీవితంలో ప్రతి రోజు కూడా మనం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. Thank you.
మన సన్మానం వాళ్ళకు చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళను ఎంకరేజ్మెంట్ అనేది ఆయన ఎన్ని పనులైనా వాళ్ళకి మనకు చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్
గట్టి కొట్టాలి. కదలకండి, కదలకండి.
కార్యక్రమంలో ఇప్పుడు భాగంగా ఈరోజు మూడో శనివారం మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యోగా డేతో పాటు ఇప్పుడు మనం ఒక చిన్న ర్యాలీ అనేది రిలాక్స్ కాండి, మంచినీళ్ళు తాగండి. కొంచెం మనం ఇవి కూడా మొలకెత్తిన ప్యాకెట్లు వేరే స్పాన్సర్ ద్వారా ఇస్తున్నాము. అయితే ఒక మంచినీళ్ళు
యోగా దినోత్సవం సందర్భంగా దేశమంతా, వీలైతే ప్రపంచమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దీనికి మూల పురుషులు యోగ శాస్త్ర నిపుణులు శ్రీ పతంజలి మనకి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలోనే దీన్ని క్రోడీకరించారు. అప్పట్లోనే మన శరీరాన్ని యోగాతో అనుసంధానం చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ప్రాచీన కాలంలో నిరూపించారు వారు. దాన్ని క్రోడీకరణ చేసి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుంచి ఈరోజు పతంజలి యోగ శాస్త్రాలని పాటిస్తూ దీన్ని అనేక రూపాల్లో చేస్తూ ఉన్నాం. అలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా అనునిత్యం యోగా చేస్తూ సాధన చేస్తూ నిత్య యవ్వనంగా ఉన్నటువంటి మనకి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా భారీ స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది మన దినచర్యలో భాగం కావాలి. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలన్నా ఇది చాలా ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి, రూపొందించినటువంటి కార్యక్రమం కాబట్టి అనేక మంది యోగ సాధకులు వారి యొక్క సాధన ద్వారా అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. అందులో భాగంగా చూసినట్లయితే ఈరోజు మనకు రామ్దేవ్ బాబా గారు కానీ, మనకి సద్గురు కానీ, వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా యోగ సాధన ద్వారా ఎంతో ప్రఖ్యాతి పొందినటువంటి వ్యక్తులు. వారి వీడియోలు కానీ అవన్నీ కూడా ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ నెల రోజులు మనం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా దినచర్యలో భాగంగా చేసుకున్నట్లయితే మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క యోగా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మన మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ గారికి కానీ, ఈ స్కూల్ మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీరు కూడా శారీరకంగా కూడా అలసిపోకుండా ఆరోగ్యపరంగా కూడా ఉంటుంటూ, అలాగే మనకు మానసిక ఒత్తిడి నుంచి కూడా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది. పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే వాళ్ళ శారీరకంగా కూడా ఇప్పుడు యోగాసనాలు అనేవి చాలా కష్టమైనది ఏముండదు. అది ఫ్యూచర్లో కూడా మనకు లాస్ట్ వరకు కొనసాగిస్తే మనకి ఎటువంటి హాస్పిటల్ అనేది కూడా అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుతో దీన్ని ముగించుకోకుండా, అలాగే దినచర్యలో భాగంగా దీన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ పరగడుపున చేసుకోవాల్సి ఉంటుంది. పరగడుపున యోగా ఎర్లీ మార్నింగ్ ఎవరైతే 5 గంటలకు లేచి చేస్తే అప్పుడు ఆరోగ్యపరంగా బాగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఇప్పటి నుంచే, పెద్దవాళ్ళు కొంతమంది చేయలేకపోవచ్చు, చేయగలిగినట్టు చేయండి. పిల్లలు అయితే మాత్రం అన్నిటి కూడా అన్ని రకాల యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన భారతి గారు శాంతి మంత్రం 2 నిమిషాలు చెప్తుంది. కొద్దిగా అందరూ కూడా.
ఫ్యాన్ ఆపే బాబు ప్లీజ్.
6, 7, 8, 9, 10. Relax. Come to Samsthiti. Next, start with Surya Namaskaras. Adapt Namaskar Mudra. Bend back, Ardha Chandrasan. Bend forward, Uttanasana. Right leg back, Ashwa Sanchalasana. Both legs back, Urdhva Mukha Svanasana. Bend, Bhujangasana. Again, Parvatasana. Right leg front. Bend your knees to 90 degrees. Hold it 10 seconds. 1, 2, 3, 4, 5, 6, 9, 10. Relax. Come to Samsthiti.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం 21 జూన్. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ యోగా ఆసనాల గురించి, విశిష్టత గురించి మనకి తెలియచేసి ప్రభుత్వ ఆఫీసులో ప్రతి ఒక్క ఆఫీసులో కూడా అందరూ కూడా యోగా ఆసనాలు ప్రారంభించి చేయవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మన ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ కూడా పౌరులందరూ కూడా హెల్తీగా ఉండాలి అని దీన్ని కంపల్సరీగా చేయమని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో నిర్దేశించడం జరిగింది. ఇది ఒక మంచి సదుద్దేశంతో మన అందరి ఆరోగ్యాలు శారీరకంగా మానసికంగా మరి దృఢత్వంగా ఉండాలని, మనల్ని చూసి ఇతరులు కూడా నేర్చుకోవాలనే ఒక సదుద్దేశంతో చేయడం జరిగింది. ఇది మాకందరికీ ఇది చాలా మోటివేషన్గా ఉంది. మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆ ఇంటర్నేషనల్ యోగా డే పాల్గొనడానికి విశాఖపట్నంలో చేస్తున్నారు. ఇక్కడ మనము మన ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్నాము. కాబట్టి మనం దీన్ని ఇలాగే ప్రతిరోజు కంటిన్యూ చేసి మన కుటుంబ సభ్యులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి మన ఆరోగ్యాలను అందరినీ కాపాడుకుందాం.
అట్లే వంకోండి. Bend bend bend. పైకి ఎత్తద్దు, బెండ్ చెయ్యి, బెండ్.
पूरा CHANDRA Creations वाले।
Okay, next. ఒకేసారి రావాలి. 1 2 3, 1 2 3. అందరూ ఇటు బెండ్ కండి.
कहेंगे हमारे में वो गलत बस करेंगे क्या सर? स्टार्ट करेंगे। अटेंशन। सब पहले बड़े तुम ना ये सिर का करने पर ऐसा मामूल से करते हैं सब रीस करो।
स्टार्ट बोलो।
रे स्टार्ट। हाँ, ऐसा करो बेटे ऐसा एक 5 बार ऐसा।
ఈరోజు భారతదేశం మొత్తంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా 21 జూన్ 2025న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా మన పాఠశాల జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల పలమనేరు నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో సచివాలయం ఎంప్లాయీస్, మన పాఠశాల పిల్లోళ్ళు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ పాల్గొన్నారు. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఉన్నతమైన ఆశయాలను సాధించడంలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తోడు కలిసి ఈ బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తమే కాదు, దేశం మొత్తమే కాదు, అంతర్జాతీయంగా కూడా నిర్వహించడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మన పాఠశాలలో కూడా ఉదయం 6 గంటల నుండి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. సచివాలయం ఎంప్లాయీస్ కూడా వచ్చి ఉన్నారు. మన పాతపేటలోని పుర ప్రజలు కూడా పాల్గొన్నారు. మొత్తం 110 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పాఠశాల ఆవరణంలో ఆసనాలు, తర్వాత ఈ యోగా యొక్క ప్రత్యేకతలు గురించి కూడా వచ్చిన వాళ్లకు, ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ వివరించడం జరిగింది. ప్రతిరోజు కనీసం 20 నిమిషాలన్నా యోగా మనం ఇండ్లల్లో చేస్తూ ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటామని కూడా పిల్లలకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన పురాతన కాలంలో పూర్వీకులు అన్ని వందల సంవత్సరాలు వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు ఆరోగ్యంగా అనే విషయాన్ని కూడా పిల్లలకు వివరంగా తెలియజేయడం జరిగింది. నా పేరు షేక్ సాబ్జు సాహెబ్, ప్రధానోపాధ్యాయుడు, జిల్లా పరిషత్ ఉర్దూ ఉన్నత పాఠశాల, పలమనేరు.
జబ్బుల విషయంలో కానీ, మానసిక ఉల్లాసానికైతేనేమి, యోగా అనేది మన దినచర్యలో భాగం కావాలనేదే ఇటు ప్రభుత్వం యొక్క ఆలోచన. మనకు పెద్ద, ఎందుకంటే ఈరోజు వ్యాయామం లేకుండా చాలామంది, వాటి మీద అవగాహన లేకుండా చాలామంది ఎన్నో రుగ్మతల బారిన పడుతున్నారు.
వాటర్ మేడం లోపల ఉన్నాయి. వాటర్ కావాలి మేడం? నీళ్ళు ఉన్నాయి.
షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ అని రకరకాలైన జబ్బులతో ఈరోజు ఎంత ఆస్తి, ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా వారు ఎక్కడో మనసులో తెలియని లోటు, తెలియని వెలితి. కేవలం అది ఎందుకు వచ్చిందంటే వ్యాయామం లేక.
నిర్విరామంగా ఇటు వ్యాపారస్తులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఇతరత్ర అన్ని రంగాల వారు కూడా నిర్విరామంగా పనిచేస్తూ మన మెదడుకు దానికి శక్తికి మించి దానికి పని కల్పించడం ఒకటైతే, రకరకాల కారణాలతో ఈరోజు చాలామంది చిన్న పిల్లలకు కూడా ఎంతోమందికి ప్రాబ్లమ్స్, డయాబెటిక్ రకరకాలుగా మనం వింటుంటాం. వీటన్నిటికీ పరిష్కారమే మనం రోజువారీ దినచర్యలో భాగంగా వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇప్పుడు గ్రామ స్థాయిలో కొంతమంది పిల్లలైనా పెద్దలైనా నిద్ర లేచిన తర్వాత వారి వారికి కొన్ని పనులు ఉంటాయి, ఇంటి దగ్గర ఏదో సొంత పనులు. కొంతమంది టౌన్లో ఉండేవారు లేక విలేజ్ల్లో ఉండేవాళ్ళు కూడా కొంతమంది బద్ధకంగా సెల్ ఎత్తుకొని నొక్కుంటా చూసుకోవడం, స్కూల్ టైం వరకు సెల్ చూస్తారు. స్కూల్ టైం అయిపోయిందంటే సెల్ పక్కన పెట్టేసి హడావిడిగా ఏదో ఇంట్లో ఏదో అమ్మ చేసింటే ఫుడ్ తినేసి పరిగెత్తుకొని వచ్చేయడం. ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి కూడా ఇక్కడున్న విద్యార్థులే కాకుండా మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులందరూ కూడా చెప్పండి. అర్ధగంట మనకు ఇప్పుడు సార్ వాళ్ళు పెద్దలందరూ చెప్పారు మనకు యోగా అనేది ఎంత అవసరం. మీ చదువు కూడా చాలా, మీ బాడీ చాలా చురుగ్గా ఉంటుంది యోగా చేయడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల. మన యొక్క ఆలోచన, మనం ఏదైనా ఒకటి తలుచుకుని ఆలోచన చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది.